వివాదాస్పద వ్యక్తిగా పేరు పొందిన Lakshmi Parvathi మరొకసారి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. గతంలో కూడా Basavatarakam Indo American cancer hospital గురించి మాట్లాడుతూ అది తన ఆధ్వర్యంలోనే ఎన్టీ రామారావు గారు ఉన్నటువంటి సమయంలో దానికి పునాదులు పడ్డాయి, దానికి మొత్తం అంతా కూడా ముందుండి చూసుకున్న వ్యక్తిని తానే అని చెప్పుకొచ్చినటువంటి Lakshmi Parvathi ఇప్పుడు మళ్ళీ తాజాగా Basavatarakam Hospital గురించి మాట్లాడుతూ తనకి మేనేజింగ్ ట్రస్టీ పోస్టుని ఆ హాస్పిటల్లో ఇవ్వాలి అంటూ కూడా ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి. మరి Lakshmi Parvathi ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు నిత్యం చేయడాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Adusumilli Srinivasa Rao గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, Lakshmi Parvathi గతంలో కూడా ఈ Indo American hospital Basavatarakam cancer hospital గురించి మాట్లాడుతూ ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు విన్నాం. ఇప్పుడు కూడా తాజాగా అందులో ఆవిడకి మేనేజింగ్ ట్రస్టీ పదవిని ఇవ్వాలి అంటూ ఆవిడ చేసిన కామెంట్స్ని ఎలా చూడాలి అసలు? అంటే ఇలాంటి ప్రచారాలు, ఇలాంటి వ్యాఖ్యలు చేయడం.
అంటే ఆవిడ ఇది 2009లోనే ఎప్పుడు వేసింది కోర్టులో, ఇది సిటీ సివిల్ కోర్టులో వేస్తే అక్కడ ఏదో ఆర్డర్ తెచ్చుకుంటే, అంటే రామారావు గారు ఒక వీలునామా రాశారు సెకండ్, అందులో నువ్వు తీసేసుకో, ఇది నువ్వే మెయింటైన్ చేసే అని రాసాడు అని చెప్పింది ఆవిడ. అలాగా వెంకట సుబ్బయ్య అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన సంతకం పెట్టాడు సాక్ష్యం, ఆయన చచ్చిపోయాడు, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి వచ్చి చెప్తాడు ప్రసాదరావు ఏదో ఉంది అని చెప్తే సిటీ సివిల్ కోర్టు ఆ ప్రసాదరావు అన్న ఆయన్ని విచారించమని ఒక ఆర్డర్ ఇచ్చింది. ఇప్పుడు తెలంగాణ హైకోర్టు థూ అని చెప్పేసి అది కొట్టుపాడేసింది. ఇది మ్యాటర్. సరే, కోర్టులు న్యాయస్థానాలు డెఫినెట్గా చాలా పూర్వపర్వాలు అన్నీ విచారించి చేస్తాయి. కొద్దిగా లేట్ అయినా కానీ ఎప్పటికప్పుడు చాలా లేటే కదా మరి, 2025 అంటే ఇప్పుడు అప్పుడు కేసు అలాగ అయితే అసలు ఈవిడికి ఎక్కడ సిగ్గు పెట్టలేదా భగవంతుడు, ఎలాగ అడుగుతుంది? బసవతారకం గారి పేరు మీద ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్లో చాలా ఉదాత్తంగా సేవాభావంతో పనిచేస్తున్నారు. బాలకృష్ణ గారు డెడికేటెడ్గా పనిచేస్తున్నారు. అందులో ఉన్న డాక్టర్లు అందరూ చాలా నైపుణ్యం ఉన్నవాళ్ళు, మంచివాళ్ళు, మానవత్వం ఉన్నవాళ్ళు. అక్కడ అనేక మంది రోగులకు చికిత్స చేస్తున్నారు, ఉచితంగా చేస్తున్నారు, తక్కువ ఖర్చుకు చేస్తున్నారు. ఎవరైనా ఇదిగో పలానా వాళ్ళు బాలకృష్ణ గారికి ఇదిగోండి బాబు మా వాళ్ళకంటే వెంటనే అవకాశం ఇప్పిస్తున్నారు, చూపిస్తున్నారు. ఆయన కూడా ఆ హాస్పిటల్కి తను యాడ్ రెవెన్యూ ఎప్పుడు యాడ్లు యాక్ట్ చేయడు. ఆయన ఏ యాడ్లు యాక్ట్ చేసినా, ఆహా లాంటి ఏదైనా టాక్ షోలో నటించినా చేసినా ఆ డబ్బు అంతా తీసుకెళ్ళి దాంట్లో పెడుతున్నాడు ఆయన. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన 3 సార్లు ఎమ్మెల్యే అయ్యి ఎమ్మెల్యేగా బాధ్యతలు చూసుకుంటా సినిమా నటుడిగా ఒక 5-6 సంవత్సరాల నుంచి విజయ పరంపరలో ఉన్నాడు ఆయన. హాస్పిటల్ బాధ్యత కూడా ఎక్కడా కూడా నిర్లక్ష్యం లేకుండా చాలా బాధ్యతగా దైవ కార్యంలా చేస్తున్నాడు ఆయన. దాంట్లోకి ఇప్పుడు ఈవిడ ఎంత కుటిల బుద్ధి అయినా ఈవిడి అందులో ప్రవేశించేస్తాను, ఆ దుర్వాసన అక్కడ వెదజల్తానంటాం కరెక్టేనా? ఎందుకంటే సాధారణంగా కొంతమంది బతకనేర్చిన వాళ్ళు ఉంటారండి. బతకడం కోసం కొన్నిసార్లు దారి తప్పి వ్యవహరిస్తారు, పొరపాటును మాట్లాడతారు, అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది బతకడం కోసం. ఈవిడ బతుకు లోటే ఉంది. వాళ్ళ ఎర్రగంధం సుబ్బారావు గారు కూడా ఈవిడ బాగానే చూసుకున్నాడు, కడుపు నిండా పెట్టాడు, తిండి పెట్టాడు, చదివించాడు. ఆవిడకి ఉద్యోగం వస్తే ఉద్యోగానికి సరిపడగా, ఆవిడకి బతకడానికి సరిపడగా చేశాడు. అయినా సరే ఆవిడకి చాలలేదు. ఎన్టీ రామారావు గారికి ఒక వల నైలాన్ వలేసింది, అది సక్సెస్ అయింది. ఎన్టీ రామారావు గారు చాలా ఉదాత్తమైన యుగ పురుషుడు, శగ పురుషుడు కూడా చిన్న పొరపాటు జరుగుద్ది అనేటువంటి ఈ విషయంలో ఏ కారణం చేతైనా కానీ ఈవిని ఆదరించాడు. మాట తప్పకుండా ప్రజల ముందు దోషిగా నిలపకుండా ఆవిడికి ఒక స్థానం కల్పించాడు. గాంధర్వ వివాహం చేసుకున్నాడు. అధికారికంగా ఎక్కడా లేదు. అయితే ఆవిడ వీరగంధం సుబ్బారావు గారితో విడాకులు ఇవ్వకముందే రామారావు గారు పంచం చేరింది. ఇది నైతికంగా ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? తర్వాత రామారావు గారు వాళ్ళు విడాకులు అయిన తర్వాత వివాహం చేసుకున్నాడు, ఏదో జరిగింది. సరే, ఆవిడకి ఒక స్థానం కల్పించారు. ఇంత పెద్ద పార్టీ, తెలుగు జాతికి ఆత్మగౌరవాన్ని ఆత్మవిశ్వాసాన్ని నెలకొల్పిన పార్టీకి ఆవిడొచ్చి చీడబట్టినట్టు పడితే దాన్ని తొలగించారు. పెస్టిసైడ్స్ పురుగు మందు కొట్టేశారు. రజనీకాంత్ గారు ఏమన్నా దుష్టశక్తిలా పట్టుకుందన్నాడు. నిజం. చాలా తెలివైన పని ఏంటంటే టీడీపీ కార్యకర్తలు ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొంతమంది మాట్లాడుతున్నారంటే మనం పరిగణలో తీసుకోవాలి. ఎప్పుడు కూడా వాళ్ళకి సెన్సెస్ పనిచేస్తూ ఉంటాయి. భవిష్యత్తులో ఏ ప్రాబ్లం అవుతుందంటే స్మెల్ వచ్చేది వాళ్ళకి, ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు. దానికి తగ్గట్టుగా ఇప్పుడు పార్టీ నాయకత్వం కూడా టీడీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కానీ కార్యకర్తల అభిప్రాయాలను పరిగణలో తీసుకుంటాం. చూసుకోండి కావాలితే మీకు. ఇది కార్యకర్తల పార్టీ అంటే కార్యకర్తల పార్టీగానే పనిచేస్తుంది. ఈవిడ తయారైపోయి రామారావు గారికి గౌరవం ఉంటుంది, ఆయన దేవుడు, ఆయన భక్తులు ఉంటారు, అభిమానులు కాదు భక్తులు ఉంటారు. ఆయనతో పాటు ఈవిడ్ని గౌరవించారు. అది నిలుపుకున్నది ఆవిడ. అసలు ఆవిడ ప్రవేశమే ఒక అసంబద్ధం. ప్రవేశించింది. ప్రవేశించిన తర్వాత తను రామారావు గారికి సేవ అంటే సేవ వరకు పరిమితమైందా? ప్రజాసేవ చేసేస్తాను రెడీ అయిపోయింది, ఎమ్మెల్యే గట్రా రెడీ అయిపోయింది. ఇవన్నీ అవసరమా అంటే నీలో దుర్బుద్ధి లేకపోతే, అందలం ఎక్కాలన్న ఆశ లేకపోతే, ఈ సంపద పోగేసుకోవాలన్న దుర్బుద్ధి లేకపోతే నీకు ఈ చేష్టలన్నీ ఎందుకు? నిజంగా సేవ చేసుకోవాలి రామారావు గారి అభిమానంతో, రామారావు గారి మీద అభిమానంతో నువ్వు అలా ఉండుంటే నీకు నీ స్థానం పదిలంగా ఉండు, నేను డెఫినెట్గా గౌరవించారు అందరూ ఉన్నా. నీ దుర్బుద్ధి, నీ వ్యక్తిత్వం ఎవరికీ నచ్చలేదు.
కాబట్టి ఆవిడకి ఆ పరాభవం జరిగింది. ఎన్టీ రామారావు గారు ఈవిడితో పాటు ఎన్టీ రామారావు గారు కూడా పరాభవం జరిగింది. కానీ అది పరాభవమా, ప్రజాస్వామ్య పరిరక్షణ, పార్టీని కాపాడుకోవటం అనేటువంటిది రకరకాలుగా రకరకాలుగా మాట్లాడతారు. ఏదైనా సరే ప్రజలు యాక్సెప్ట్ చేశారు. ఏదైనా ప్రజాస్వామ్యంలో ప్రజలే ముందు ముఖ్యం, వాళ్ళ అభిప్రాయమే ఫైనల్. అయినా సరే పదే పదే ఆవిడకి సరిపడగా చంద్రబాబు నాయుడు గారు అంత పెద్ద మనిషి అంటే గుర్తుపెట్టుకోండి మీరు, ఒక్కరోజు ఆనాటి నుంచి ఈనాడు వరకు ఒక్కసారి అంటే ఒక్కసారి, ఒక్క మాట అంటే ఒక్క మాట ఈవిడ గురించి తలుచుకున్నది లేదు, మాట్లాడింది లేదు, నిందించింది లేదు, దుర్భాషలాడింది లేదు. ఆవిడ మాత్రం చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని మాటలు మాట్లాడితే, లోకేష్ గారిని మాట్లాడితే, భువనేశ్వర్ గారిని మాట్లాడితే, బాలకృష్ణ గారిని మాట్లాడితే, వాళ్ళ కుటుంబం అంతా మాట్లాడితే, పైగా రామారావు గారు నా దేవుడు అంటది. ఇక్కడే నీ నకిలీ అర్థమవట్లేదు. పైగా నీకు వీరగంధం సుబ్బారావు గారి ద్వారా కొడుకున్నాడు, నువ్వు హాయిగా వీళ్ళ దగ్గర దొబ్బేసిన డబ్బులు పెట్టుకుని అక్కడ బతకొచ్చు హాయిగానే. కానీ నువ్వు పని కట్టుకుని పట్టుబట్టి ఈ తెలుగుదేశం పార్టీని పాడు చేయాలని నువ్వు అప్పుడు ఎన్టీఆర్ తెలుగుదేశంలో పార్టీ పెట్టి అడ్రస్ లేకుండా డిపాజిట్లు కోల్పోతే అయినా సరే ఒకసారి కట్ చేయమే, మీరు అలా చూస్తుంటే మా కాన్సన్ట్రేషన్ పోద్ది. ఇలాగా ఆవిడ జనం చీకొట్టారు 99లో. ఈవిడ ఇంకా ఆ కసి తీరక రాజశేఖర రెడ్డి చాలా గొప్పవాడు, ఎన్టీ రామారావు గారు లాంటోడు, ఎన్టీ రామారావు గారి తర్వాత రాజశేఖర రెడ్డే, జగన్ ఏమో ముద్దులెట్టేసుకుంటా చంపలు నిమురుతా ఆ చేష్టలో ఇన్నాళ్ళకి నువ్వు దొరికావు, చంద్రబాబు గారిని ఇబ్బంది పెట్టేవాడు, అది ఇది అని తయారైపోయింది. నేను ఏ రకంగా గౌరవించాలి తెలుగుదేశం వాళ్ళు? ఎన్టీ రామారావు గారు భార్యగా డెఫినెట్గా నీ పట్ల గౌరవం చాలామంది, నేను ఏం అనకపోవడం కారణం ఏంటంటే ఆ పార్టీ వాళ్ళు ఎన్టీ రామారావు గారు శివలింగం మీద తేలులాగా ఉన్నావు నువ్వు. శివలింగం మీద తేలు ఉంటే కొట్టలేరు, చంపలేరు. మామూలుగా చెప్పు తీసి కొట్టాలి తేలుని, శివలింగం మీద ఉంటే కొట్టలేరు కదా. అలాగే నువ్వు శివలింగం మీద తేలులాగా ఉండిపోయావు. ఇవాళకి కూడా రామారావు గారి మీద గౌరవంతో నేనేమనరు. నాకు రామారావు గారి మీద ఉన్న గౌరవం, అభిమానం, తెలుగువాడు ఒక ఐకానిక్ పర్సనాలిటీ, యుగ పురుషుడు, శకపురుషుడు అని ఎంత గౌరవం అభిమానం ఉన్నా నీ విషయం వచ్చినట్టు నాకు ఒళ్ళు తెలియదు. ఎందుకంటే అంత అసహ్యం, మామూలు అసహ్యం కాదు. ఇప్పుడు నేను మాటలు మాట్లాడిచ్చారు నా చేత. నేను ఇప్పుడు ఒక లీటరు నీళ్లు తీసుకుని అందులో గుప్పుడు తులసాకులు వేసుకుని రాత్రంతా నానబెట్టి పొద్దున్నే మొహం నోరు కడుక్కుంటాను నేను ఈ పేరు ఉచ్చరించినందుకు. అస్సలు ఒక మహిళా స్త్రీ జాతికే అవమానం. నువ్వు నీ దారిని నువ్వు పోతా, నీ పెంట పనులు నువ్వు చేసుకుంటే ఎవడ పట్టించుకుని నీ గోడ ఎవడ ఊసేస్తారు. ఎన్టీ రామారావు గారి జీవితంలో ప్రవేశించేసి ఆ కుటుంబం ఎలాంటి కుటుంబం, ఆ కుటుంబంలో నువ్వు వచ్చేసి నీకు స్థానం ఇచ్చేసి నిన్ను ఎత్తిమే పెట్టుకోవాలని నిన్ను.
ఎంత దారుణం ఇది, ఎలాంటి కోరిక అది. చంద్రబాబు నా అల్లుడు, నా మనవడు, నా అబ్బాయి ఇలాంటి మాటలు మాట్లాడతావు. మళ్ళీ వెంటనే రాజశేఖర రెడ్డి, జగన్, అసలు క్వైట్ కాంట్రాస్ట్ కదా. రాజారెడ్డి వాళ్ళ చరిత్ర ఏంటి, ఎన్టీ రామారావు గారు వీళ్ళ చరిత్ర ఏంటి? నీకు ఆయన పక్కన నిలబడటానికి ఆయన భార్యగా నిన్ను యాక్సెప్ట్ చేసిన నీ కోటి జన్మల పుణ్యఫలం అది. నీకు కావలసినంత మేత, వస్త్రాభరణాలు, రత్నమాణిక్యాలు, వజ్రవైడూర్యాలు అన్నీ లాగేసుకున్నావు కదా. మరి వీరగంధం సుబ్బారావు గారి ద్వారా నీకు ఒక రత్నం ఉంది, పుత్రరత్నం. అతను పంచన చేరి హాయిగా ఈ అష్టైశ్వర్యాలని అనుభవిస్తా హ్యాపీగా ఉండకుండా నీకు ఆ కొంప మీద పగడతమేంటి? ఎన్టీ చంద్రబాబు నాయుడు గారు నిజంగా భీష్ముడు, నువ్వు ఒక సెకండ్వి. చంద్రబాబు నాయుడు గారిని అవమానించాలంటే నీ ముఖం చూపిస్తారు వాళ్ళు, లేదా నువ్వు వచ్చి మాట్లాడతావు. అంటే భీష్ముడు అస్త్ర సన్యాసం చేసి వెళ్ళిపోతాడు కదా అని. అది భారతంలో. ఇక్కడ భీష్ముడు అస్త్ర సన్యాసం చేయడు, కానీ ఆ సైన్యం ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు వెనకాల, వాళ్ళు నీ మీద ఎక్కి పెడతారు. ఇప్పుడు నీకు అంత ప్రేమ నా స్వామి అన్నదానివి, ఈ Basavatarakam cancer hospital managing trustee కావాలనుకున్న దానివి, ఎన్టీ రామారావు గారు విగ్రహాలు పగలగొడుతుంటే ఒక ఆయన ఫోన్ చేయడు అభిమాని, అమ్మా ఇలాగ విగ్రహాలు పగలగొడుతున్నారు, ఎన్టీ రామారావు గారు పేరు మార్చేస్తున్నారు, మీరేం మాట్లాడరండి ఏంటండి అంటే, ఫోన్ పెట్టు అన్నావు నువ్వు. అంటే నీ ఒరిజినల్ అది. నువ్వు ఇందులో ఎందుకు వచ్చావు, ఎలాగొచ్చావు, విషకన్యలాగా ప్రవేశపెట్టారు. ఇది ఎవరికి తెలియదు అనుకో, అందుకనే కేడర్ అందరూ నమ్మారు అది. కాంగ్రెస్ పార్టీ అప్పట్లో తెలుగుదేశం పార్టీని ఎలా ఎదుర్కోవాలరా బాబు అనుకునే పరిస్థితిలో ఉన్నారు. ఎలా ఎదుర్కోవడం, ఈయన ఇమేజ్ ముందు రామారావు గారు ఆకాశం అంత ఇమేజు, ఆయన ఫాలోయింగు, జనాదరణ, దీన్ని ఎలా తట్టుకోవాలి? అప్పుడు కులాన్ని తీసుకొచ్చారు. రంగా గారు మర్డర్ వంక పెట్టుకుని పార్టీని బద్నాం చేశారు, అందులో సక్సెస్ అయ్యారు వాళ్ళు. కానీ ప్రజలు వెంటనే తెలుసుకున్నారు. వెంటనే వచ్చిన పార్లమెంట్ ఎన్నికల్లోనే దొల్లగొట్టేశారు. రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారు చనిపోయాడు చూడండి, అప్పుడు ఎన్నికలు వచ్చినాయి చూసారా అప్పుడే. ఇప్పుడు 89లో నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ కూలిపోయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చిన 91లో రాహుల్ గాంధీ గారు అప్పుడే రాజీవ్ గాంధీ గారు అప్పుడే చనిపోయాడు బాంబు దాడిలో. ఆ ఎలక్షన్స్లో రాజీవ్ గాంధీ గారు చనిపోక ముందు జరిగిన ఎన్నికలన్నీ clean sweep TDP. Rajiv Gandhi గారు చనిపోయిన తర్వాత వచ్చిన ఎన్నికల్లో కూడా 2-3 సీట్లు కొట్టారు వీళ్ళు. అంటే ఏ రేంజ్లో పార్టీ రెండేళ్లకే మార్పు వచ్చింది. 89లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది అక్కడ. అదైన తర్వాత వీళ్ళు ఎవరిని ఆపలేమనుకున్నారు, నిన్ను తీసుకొచ్చి పెట్టారు అక్కడ. రామారావు గారిని బ్యాట్ చేసేసారు. డెక్కన్ క్రానికల్లో, ఆంధ్రభూమి ఇలాంటి వాటిలో రామారావు గారికి నీకు ఇష్టమైన రాసి ఎవరికి లేవండి భోగతలో. రామారావు గారు చాలా పెద్ద మనిషి కాబట్టి మాట ఇచ్చాను జానకి అన్నట్టు నేను చేసేసుకున్నాడు గబక్కనే. ఏంటండి చేసేసుకున్న దాన్ని ఇముడ్చుకున్నావు నువ్వు, మా అల్లుడు అని మాట్లాడుతాం మొదలెట్టావు. డోకొచ్చేలేదు, డోకొచ్చేది నాకే చిరాకు వచ్చేస్తుంది. వాళ్ళందరూ ఎలా భరిస్తారు నిన్ను? నీ మొత్తం నీ సంగతి తెలిసిన వాళ్ళందరికీ ఫుడ్ పాయిజన్ అయిపోయినట్టు వాళ్ళకి ఈరోజు నాలో వాంతులు పట్టేసుకుంటే నేను చూస్తుంటేనే. మాలాంటి వాళ్ళు ఎక్కడ రోడ్డు మీద బోళల్లో ఉండేవాళ్ళకి, అసలు సగటు పౌరులకి మాకే నీ ముఖం చూస్తే డోకొచ్చేస్తున్నప్పుడు వాళ్ళందరికీ ఎలా నేను భరించడం? రామారావు గారి పక్కనే నీ చేష్టలు, నీ అతి, ప్రతి దాంట్లో దూరేస్తాం. 94 ఎన్నికలప్పుడు ఏం జరిగింది తెలుసా మీకు? దేవినేని రమణ గారికి నందిగామ టికెట్ శంకర పిచ్చి అన్నవాడికి ఇచ్చేసింది ఈవిడి. పట్టు కొట్టేసాడిని చిత్తగొట్టేసి వాళ్ళు నాకు వద్దండి బాబు ఈ టికెట్ అతనికి ఇచ్చేయండి అని బాబు అని ఇలా చేసేసారు వాళ్ళు దేవినేని రమణ వాళ్ళు. అప్పుడు అర్థమైంది ఆవిడకి, ఓరు బాబు మనం ఏం ఎక్కువ మాట్లాడకూడదురా బాబు అని. అయినా సరే తగ్గలేదు. ఇప్పుడు జానకి రామచంద్రన్ లాగా రామచంద్రన్ ఎంజీఆర్ తర్వాత ఆయన చనిపోతే కనుక టక్మని జానకి రామచంద్రన్ ముఖ్యమంత్రి అయిపోయింది కదా, ఎన్టీ రామారావు గారు పెద్దోడు కదా, ఈయన సడన్గా కానీ కాలం చేస్తే నన్ను ముఖ్యమంత్రి అయిపోవచ్చు అని ఓవరాక్షన్ చేసింది. కొంతమంది తన వర్గాన్ని రెడీ చేసుకుంది. ఇది ఇంత కనిపెట్టలేని సన్నాసులు అనుకున్నదా ఏంటండి? అవన్నీ కనిపెట్టారు కాబట్టే పని చూసుకోమని చెప్పారు. అప్పుడు చంద్రబాబు గారికి మీకు విభేదాలు ఉన్నాయంటే అడిగారు. చంద్రబాబు గారు ఆర్థిక మంత్రిగా ఉండగా విజయవాడలో ఉండగా విలేకరులు అడిగితే ఆవిడెవరు నాకు ఇస్తానికి పని చూసుకుని నోరు మూసుకుని అన్నాడు. చంద్రబాబు గారు ఏమంత మెత్తగా ఉండి మనిషి మనం అనుకున్నట్టు ఏం మెత్తగా ఉండడు, కొన్ని సమయం పాటిస్తాడు. ఎవరితో మాడితే వాళ్ళ గురించి మాట్లాడ్డు. వాళ్ళు ఈవిడ పేరు ఎత్తలేదు, అతను ఎప్పుడూ ఎత్తలేదు పేరు. ఆ రోజు కూడా అనేక మంది ఒత్తిడి చేస్తే రామారావు గారు చాలా బాధపడి తప్పని పరిస్థితి నువ్వు కావతమే ఉంటావు అనే స్టేజ్కి వెళ్ళిపోయారు నాయకులందరూ. అంత డోకొచ్చేసింది ఈవిడ. ఏంటండి ఏ పార్టీ ఎవరిది, కార్యకర్తలు, నాయకులు, ఫౌండర్స్ హరిలో రంగ హరి అనుకున్న వాళ్ళు వచ్చి అత్త ఇచ్చేస్తారా? రోడ్డు మీద మొక్కజొన్న పొత్తులు బాగా కాల్చి ఉప్పు కారం పండించి నిమ్మకాయ రసం పిండితే మీ ఇంటికి తీసుకొచ్చేస్తే మీ పిన్రా అంటూ ఊరుకుంటారా మీరు? మన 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 సామ్రాజ్యానికి ఈవిడ యువరాణి అని అయితే మహారాణి అంటూ ఊరుకుంటారా? ఇది ప్రజాస్వామ్యం అండి. అయినా సరే భరించారు, గౌరవించారు, అభిమానించారు. దాన్ని ఇముడ్చుకోవాలి. కొంతమంది తెగదంటారు ఆపగానే వెంటనే వామిటింగ్ వచ్చేస్తాయి. ఎందుకంటే ఏముండదు లోపల. ఈవిడికి అలాగే ఈ వైభవం, వజ్ర వైడూర్యాలు, బంగారం, పట్టుచీరలు, తన వస్తు వాహనాలు ఇవన్నీ ఇముడ్చుకోలేకపోయింది. విషం కక్కడం మొదలెట్టింది వీళ్ళ మీద. పార్టీని అధినేతలే పెత్తనం చేస్తేనే ఎవడో సహించలేరు.
ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం, వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు ఎందుకు సహిస్తారండి? అందులో తెలుగుదేశం పార్టీ అందరూ యువకులు, విద్యావేత్తలు, బాగా చదువుకున్న వాళ్ళు, ఒక స్థాయి ఉన్న వాళ్ళకి వెతికి వెతికి ఏరుకుని ఇచ్చాడైనా. వాళ్ళకి రాజకీయ నేపథ్యం లేకపోవచ్చు కానీ వ్యక్తిత్వం ఉంది వాళ్ళందరికీ. బాగా చదువుకున్నారు. చింతకాయల అయ్యన్న పాత్రుడు ఒక చిన్న మాట అంటే రాజీనామా చేసి పోయాడు అతను. లక్ష్మీబాబు అన్నట్టు ఉండేవాడు ఆయన. మీకు ఏమైనా చేస్తాం, ఆవిడ చేస్తాం, మేము చేయం అన్నాడు ఆయన. అలాగే అంటారా? ఆవిడ చేష్టలు ఒప్పుకోలేరు, ఒప్పుకోరు. రామారావు గారు చాలా పెద్ద మనిషి కాబట్టి ఆయన గొప్ప వ్యక్తిత్వం అయింది. ఈ ఒక్క విషయంలోనూ ఆయన మనసు ఖచ్చితంగా ఒక సహచరి కావాలనుకున్నాడు అంతే, జనాల మీద ఎక్కిద్దామని అనుకోలేదు ఆయన. ఆయన సహచరి కావాలనుకుని నుచ్చిన కాడ తెప్పించుకుని ఈవిడే వేసుకుని ఎక్కేసింది అందరి మీద కన్నా. ఎక్కేస్తుంటే కింద పడేశారు. ఇవాళకి రాజశేఖర రెడ్డి దగ్గర చేరేవంటేనే నువ్వు ఒకవేళ నీకు నచ్చినా నచ్చకపోయినా క్వైట్ ఆపోజిట్ రామారావు గారికి పూర్తిగా వ్యతిరేక, వాళ్ళ కుటుంబానికి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తుల దగ్గర నువ్వు వెళ్ళావంటేనే నువ్వు ఏ రకంగానూ అటాచ్మెంట్ ఉంటుంది. ఒకవేళ వీళ్ళు ఎవరిని ఇస్తానా నాకు వద్దండి, నాకు సిగ్గు ఉంది, నేను ఇన్ని మాటలు మాట్లాడి నాకు బుద్ధి లేదా, నేను తీసుకోనని చెప్పాలి. ఇంకా బసవతారకం దాంట్లో కావాలా నీకు
Managing trustee.
Managing trustee అంటే రాజశేఖర రెడ్డి పేరెట్టేస్తానికి. పోనీ వీరగంధం సుబ్బారావు పేరు పెట్టుకున్నా పర్లేదు, అది పెట్టదు, రాజశేఖర రెడ్డి పేరెట్టేస్తుంది. ఎంత అనుకున్నా చాలా అనాలని ఉంటుందండి. ఒక మహిళగా స్త్రీల పట్ల గౌరవంతో ఏమనుకుండా వదిలేయాల్సి వస్తుంది. ఈవిడ నేను మహిళగా చూడట్లేదు, రాష్ట్ర పక్షిలాగా రాష్ట్ర పిశాచిగా చూస్తున్నాను నేను. ఈ రెండు రాష్ట్రాలకి పెట్టిన పిశాచి అంతే.
Thank you.